హలో అండి, welcome to our channel. ఈరోజు ఫ్రైడే కదా, అందరూ పూజ ఎలా చేసుకున్నారు? ఇది శ్రావణ మాసము మూడవ శుక్రవారం కదండి, అందరూ పూజ చేసుకున్నారా? నేనైతే ఫస్ట్ శుక్రవారం రోజే పూజ చేసుకున్నానండి. ఈరోజు మట్టికి ఓన్లీ అమ్మవారి పటానికి మాత్రము పూజ చేసుకుంటూ ఉన్నాను. అది చిన్నగా. నేను పూజ అంటే ఎక్కువ ఏం చెయ్యను అని చాలా వీడియోస్లో చెప్పాను. ఊరు పువ్వులు పెట్టి అష్టోత్తరం చదువుకొని హారతి ఇచ్చేది నా పూజ అండి. అందుకోసమని నేను ఇక్కడ మా చెట్టుకు చూసినారు కదా ఎంత బాగా చామంతి పూలు పూసాయో. ఇందులో బాగా విచ్చుకున్న చామంతి పూలను అయితే తెంపుకుంటున్నానండి అమ్మవారి పూజ కోసమని. ఎట్లాగో అవి బాగా విచ్చుకున్నాక మళ్ళీ వాడిపోవడం స్టార్ట్ అవుతాయి. ప్లస్ మళ్ళీ మొగ్గల్లాగా ఉన్నాయి కూడా పూయడానికి వాటికి బలం వస్తుందండి ఇలా బాగా పూసినవి తెంపుకోవడం వల్ల. అందుకోసమని నేనైతే కొన్ని చామంతి పూలను హార్వెస్ట్ చేసుకున్నాను. అదేవిధంగా ఈరోజు మా గార్డెన్లో పూసిన పువ్వులు ఏవైతే ఉన్నాయో అన్నీ నేనైతే హార్వెస్ట్ చేసుకుంటూ ఉన్నానండి. అది కొన్ని రోజులు ఎక్కువ ఎక్కువగా పూస్తాయి పూలు, కొన్ని రోజులు కొంచెం తక్కువగా పూస్తాయి. ఈరోజు అయితే మందారాలు ఎక్కువగా పూయలేదు, కొన్నే పూసినాయి. అవి మాత్రం తెంపుకుంటూ ఉన్నాను. ఈ మల్లెపూలు అయితే అష్టోత్తరానికి బాగా పనికొస్తాయండి. మనం అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారిది ఒక్కొక్క మల్లె పువ్వునైతే పెట్టుకోవడానికి ఈ మల్లెపూలు బాగా పనికొస్తాయి. అందుకోసమని మల్లెపూలను కూడా తెంపుకుంటూ ఉన్నాను. వీటి పేరేందో తెలియదండి నాకు, సన్నజాజులు, విరజాజులు ఏమంటారో తెలీదు, కానీ మంచి వాసన అయితే వస్తాయి ఈ పువ్వులు. ఇవి అష్టోత్తరానికి బాగా పనికొస్తాయండి. నెక్స్ట్ ఇది కింద ఉన్న మందార చెట్టు. నిన్న థర్స్డే రోజు చాలా పూసినాయండి, ఒక ఇరవై పువ్వులు పూసినాయి. నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను. అదే ఈరోజు మాత్రము కొంచెం తగ్గినాయండి, ఒక టెన్ అట్లా పూసినాయి అంతే, ఎక్కువ పూయలేదు. అది కాకోకుండా ఈ పువ్వులు కాకోకుండా ఇంకా శంకు పూలు ఉన్నాయండి. ఇది మా ఇంటి కల్పవృక్షం అనే చెప్పుకోవాలి. ఈ పువ్వులతో మనము పూజ మొత్తం చేసుకోవచ్చు, పూజ రూమ్ మొత్తం నింపేయొచ్చండి. అన్ని పువ్వులు అయితే మళ్ళీ పూస్తూ ఉన్నాయి. నేను శంకు పూలది ఒకటి మంచి వీడియో చేశానండి. యాక్చువల్గా దాన్ని ఎవ్వరూ చూడలేదు. పువ్వులు పూయకోకుండా ఉంటే ఏమేం కేర్ తీసుకోవాలి అనేది నేను చేశాను వీడియో ఒకటి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడు మళ్ళీ నేను అలా చేసినాక మళ్ళీ బాగా మంచిగా ఎగురొచ్చి మళ్ళీ పూస్తూ ఉందండి పువ్వులు. నేను మళ్ళీ ఏ విధంగా ఎగురొచ్చింది, పువ్వులు ఎన్ని పూసాయి అనేది నేను మళ్ళీ డీటెయిల్గా ఒక వీడియో చేస్తాను. నేను దీన్నంతా ప్రూనింగ్ చేసుకున్నాను.
మొత్తం ప్రూనింగ్ అంతా చేసుకొని మళ్ళీ కొంచెము అట్లా ఆవు పేడ ఇచ్చాను, బాగా పూసిందండి. ఇక్కడ పూసాయి కదా, ఈ పువ్వులను కూడా కొన్ని తెంపుకున్నానండి. ఇవైతే ఈ పూలను మా సైడ్ అయితే పోకబంతి పూలని పిలుస్తారు. వీటిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తారండి. నేనైతే మేమైతే పోకబంతి పూలు అంటారు. వీటిని కూడా తెంపుకున్నాను. ఈ తెంపుకున్న పువ్వులనన్నిటినీ పెట్టుకుంటూ స్వామివారికి పెట్టుకుంటూ అయితే వెళ్తున్నాను. ఇది మాకు బయట ఉండే వెంకటేశ్వర స్వామి అండి. అక్కడ పెట్టి మళ్ళీ తులసి మాతకు కూడా శంకు పూలు పెట్టి మళ్ళీ అదే విధంగా ద్వారం ఉంటుంది కదా, ద్వారానికి కూడా రెండు వైపులా అటు ఇటు శంకు పూలు పెట్టి నేనైతే లోపలికి పువ్వులను అన్నిటిని తీసుకొని అయితే వెళ్తున్నానండి. ఈ విధంగానైతే తెంపుకున్న పూలను పెట్టుకుంటూ వెళ్తూ ఉంటాను. సో అమ్మవారి పటానికి ఇక్కడ వినాయకుడు ఉంటాడు మా ఇంటి ముందే, అంటే ఇంట్లోకి రాగానే అక్కడ కూడా పెట్టాను. ఈ విధంగానైతే నేను అన్ని పటాలనైతే అలంకరించుకున్నాను. మా చెట్లకు పూసిన పువ్వులేనండి, బయట ఏమీ కొనలేదు. ఈ విధంగా అలంకరించుకొని నేనైతే అష్టోత్తరం చదువుకుంటున్నానండి.
ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచ్యై నమః.
ఇదండి, ఈ విధంగానైతే నేను నా పూజను చేసుకున్నాను మా గార్డెన్లో పూసిన పువ్వులతో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా ఈ వీడియో? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.